I think ఈ రోజు దాకా నాకు నేను ఆ, మిగతా ఏది I don't think I I have achieved anything in life. నా బిగ్గెస్ట్ అచీవ్మెంట్ నన్ను నేను నమ్మేది ఏంటో చెప్తున్నా, ఈ రోజుకి ప్రేక్షకుడిగా సినిమాని ఎంజాయ్ చేయగలుగుతాను. I think that is my achievement. Cinema didn't corrupt me. అంటే నేను ఇక్కడే ఉండి సినిమాలో ఉండి టెక్నికాలిటీస్ తెలుసు కాబట్టి సినిమాని ఆ, వాళ్ళు ఎలా చేశారు, వీళ్ళు ఎలా తీశారు అని సినిమా చూసిన రోజు I I think I lose my ఏమంటారు love for this art form. And and నాకు for me everything is that. ఈ రోజుకి ఒక యానిమేషన్ సినిమా చూసి ఏడుస్తాను, ఆ, చిన్న చిన్న ఎమోషన్స్. నేను ఒక్కనే కూర్చొని సినిమా చూసినప్పుడు లెగ్స్ క్లాప్స్ కొడతాను ఒక సీన్ బాగుంటే. సో ఒక సినిమాని ప్రేక్షకుడిగా ఎంజాయ్ చేయగలుగుతున్నా, నా బిగ్గెస్ట్ అచీవ్మెంట్. అండ్ నేను అలాగే కోర్ట్ చూశాను. అండ్ కోర్ట్ అన్నది అసలు నాకు ఇది ఆ దానిలాగా ఉందా దీనిలాగా ఉందా, ఇంతకుముందు ఎప్పుడైనా ఇలాంటి ఒక కేసుని డీల్ చేశారా, ఏ ఆలోచన లేకుండా నన్ను మెల్లగా ఆ కథ లోపలికి తీసుకెళ్ళి వాళ్ళందరి ఇమోషన్స్ ఫీల్ అయ్యేలా చేసింది. సినిమా అయిపోయేటప్పటికి ఒక గొప్ప ఫీలింగ్ ఇచ్చింది. And I think that is what good cinema, great cinema suppose to do. And very happy. చేస్తున్న డబ్బులు ఖర్చు పెట్టడానికే ప్రొడ్యూసర్ వచ్చాడు, ఇంకా సంపాదించడానికి కాదు. యా.
శ్రీ.